Praise the Lord. ప్రభునందు మాకు అత్యంత ప్రియులు దేవుని ప్రజలైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రత్యేకమైన శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. మరొక పర్యాయము మీ మధ్యలోకి రావటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకిచ్చిన అనుకూలతను బట్టి దేవుణ్ణి ఎంతగానో మహిమపరుస్తూ ఉన్నాను. ప్రస్తుత సమయాల్లో అనేక మంది అనారోగ్యాల మధ్య సతమతమవుతూ ఉన్నారు. ఎన్ని కుటుంబాల్లో చూసినా జ్వరాలు, జలుబు, COUGH అండ్ FEVERస్, రకరకాలైన వైరల్ FEVERస్, మలేరియా కానివ్వండి, టైఫాయిడ్ కానివ్వండి, డెంగ్యూ కానివ్వండి, ఇటువంటి అనారోగ్యాల మధ్యలో చాలామంది సమయాన్ని గడుపుతూ ఉన్నారు. ప్రస్తుతం నాకు వస్తున్న ప్రార్థన అవసరతల్లో చాలా మట్టుకు ఏంటంటే, దైవజనుడా మా కోసం ప్రార్థన చేయండి, ఎన్నో అనారోగ్యాల చేత మేము బాధపడుతూ ఉన్నాం. ఒక ప్రక్క నా భర్తకు, మరొక ప్రక్క నా భార్యకు, నా పిల్లలకు, మా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి రకరకాలైన అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు కొన్నిసార్లు అడ్మిట్ అవ్వాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. మా కోసం ప్రార్థన చేయండి అని ఎంతోమంది వ్యక్తిగతంగా కలవటం కానివ్వండి, లేకపోతే ఫోన్లో ప్రార్థన చేయించుకోవటం కానివ్వండి, ఇవన్నీ చేస్తున్నారు. వాళ్ళు అలా అడిగినప్పుడు నాకేమనిపించిందంటే, ఒకసారి అందరి కోసం ప్రార్థన చేసి ఒక చిన్న వీడియో క్రియేట్ చేసి దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే అనేక మంది ప్రార్థనలో ఏకీభవిస్తారు కదా, అప్పుడు దేవుడు వారిని స్వస్థపరుస్తాడని పరిశుద్ధాత్మ దేవుడు నా మనసులో ఒక చిన్న ఆలోచన కలిగించారు. ఆలోచన మేరకు మీ ముందుకు రావటం జరిగింది. ఈ ప్రత్యేకమైన వీడియోలో మీ అందరి కోసం నేను ప్రార్థించబోతున్నాను. బహుశా మీ కుటుంబంలో మీతో పాటు ఇంకెవరైనా అనారోగ్యన బారిన పడిన వారుంటే దయచేసి వారిని కూడా పిలవండి. ఈ ప్రార్థనలో విశ్వాసముతో ఏకీభవించండి. ఖచ్చితంగా మనం ఆరాధించే దేవుడు మహిమ కలిగిన తన హస్తాన్ని మీ కుటుంబం మీద, మీ మీద దేవుడు చాపుతాడు. ఆయన హస్తము స్వస్థపరిచే హస్తము, బలపరిచే హస్తము. జాగ్రత్తగా నిర్గమకాండము పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం చూస్తే, ఐగుప్తీయులకు కలుగచేసిన రోగములలో ఏదియు మీకు రానివ్వను, మిమ్ములను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పి దేవుడు అక్కడ వాగ్దానపూర్వకంగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడి ఉన్నారు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఎలా అయితే తన బాహువును తోడుగా ఉంచి ఏ రోగము మీకు రానివ్వను అని దేవుడు ఎలా అయితే చెప్పాడో, ఈ సమయంలో ఈ వర్తమానాన్ని లేదా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మీతో కూడా ప్రమాణపూర్వకంగా దేవుడు మాట్లాడుతున్నాడు, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే. ఆమేన్. Praise the Lord. ఈ రాత్రి నిన్ను బాగు చేసే దేవుడు నీకున్నాడు. బలహీనతల నుంచి విడుదల పరిచే దేవుడు నీకున్నాడు. ఒకవేళ డాక్టర్లు చెప్పారేమో నీకున్న ప్రాబ్లం చాలా సివియర్గా ఉందని, కానీ పరమ డాక్టర్ చెప్తున్నాడు, యేసుక్రీస్తు ప్రభువారు నా బాహువు నీ మీద చాపబోతున్నాను, నిన్ను స్వస్థపరుస్తాను, బాగు చేస్తాను. విశ్వాసము కలిగి నువ్వు దేవుని వైపు చూడగలిగితే ఈ ప్రార్థన ద్వారా ఒక అద్భుతం నీ జీవితంలో నువ్వు చూడబోతున్నావు. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభుల వారు రక్తస్రావం రోగం కలిగిన స్త్రీని కూడా ఆయన బాగు చేశాడు. ఎప్పుడైతే ఆ స్త్రీ తన వస్త్రాన్ని ముట్టుకుందో అప్పుడు ప్రభు అన్నారు, నీ విశ్వాసము నిన్నేం చేస్తుంది? స్వస్థపరుస్తుంది అనే మాట. కాబట్టి విశ్వాసము ద్వారా స్వస్థత ఉందని ఈ రాత్రి నువ్వు నమ్మగలిగితే ఈ ప్రార్థనలో దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో ఒక నూతన స్వస్థతను దేవుడు కలుగ చేయబోతున్నాడు. శరీర రకమైన స్వస్థత మాత్రమే కాదండి, ఆత్మీయంగా కూడా దేవుడు నిన్ను బలపరిచి స్వస్థపరచునుగాక. కాబట్టి అనారోగ్యాలతో ఉన్న వారందరూ కూడా మీ కుటుంబాల్లో ఎవరైనా సరే, మీ పిల్లలు కానివ్వండి, మీ తల్లిదండ్రులు కానివ్వండి, భర్త కానివ్వండి, మీ భార్య కానివ్వండి, ఎవరైనా అనారోగ్యంగా ఉన్నారా? ఒక్కసారి మీరందరూ కలిసి ఈ ప్రార్థనలో ఏకీభవించండి. అందరినీ పిలవండి, ఒక దగ్గర కూర్చొని విశ్వాసంతో ప్రభువు వైపు ఒక్కసారి మీరు చూడండి. ఒకవేళ లేవలేక బలహీనమై మీరున్నారేమో, ఏమండి శక్తి లేదు, బలహీనంగా ఉన్నాను, బెడ్ మీద నుంచి లేచే పరిస్థితి కూడా కనపడట్లేదండి, బాగా కళ్ళు తిరుగుతూ ఉన్నాయి, గిడీనెస్గా ఉంది, లేదా బాగా అస్వస్థతలో ఉన్నాను, నేను లేవలేను అన్నవారు ఎవరైనా ఉంటే మీరు అలానే కనులు మూసుకొని దేవుని వైపు చూస్తే చాలు. ఈ ప్రార్థన మీద విశ్వాసం కలిగి ఉండండి, ప్రభు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. ప్రార్థన చేద్దామా? ప్రేమగలన తండ్రి, కృపగలన దేవ, సకలాశీర్వాదములకు కారణభూతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రస్తుత సమయాల్లో ప్రభువా అనేక మంది వాతావరణంలో మార్పులు రావటం ద్వారా ఎన్నో రకాలైన వైరల్ ఫీవర్స్కి, COLD, COUGH వాటి ద్వారా ప్రభువా అనేక మంది బాధపడుతూ ఉన్నారు. ప్రతి విధమైన జ్వరాలు, జలుబులు, దగ్గు, బలహీనతలు తండ్రి, రకరకాలైన ఫీవర్స్ ఏవైతే ఉన్నాయో, టైఫాయిడ్ కానివ్వండి, మలేరియా కానివ్వండి, ప్రభువా డెంగ్యూ కానివ్వండి, వీటి బారిన పడిన ప్రతి పేషెంట్ కోసం ప్రార్థిస్తున్నాను. యేసు నామములో వారందరూ కూడా నీ దైవికమైన స్వస్థత అనుభవించుదురుగాక. యేసు నామంలో మీరు స్వస్థపరచండి. శిరస్సు నుండి సిరిపాదము వరకు మీ కల్వరి రక్తము నీ బిడ్డల్లోకి మీరు ప్రోక్షింప చేయండి. నరాలు, ఎముకలు, మాంసము, కండరములను మీరు ముట్టండి, సరిచేయండి ప్రభువా. అనారోగ్యంగా ఉన్న ప్రతి పేషెంట్ని మీ నామంలో స్వస్థపరచండి. నీ నామంలో గొప్ప స్వస్థత ఉందని లేఖనాల్లో మేము చూస్తూ ఉన్నాం ప్రభువా. హాస్పిటల్ చుట్టూ చాలామంది తిరిగి ప్రభువా ఎంతోమంది అడ్మిట్ అయిన పేషెంట్స్ ఎంతోమంది ఉంటున్నారు. వారి కోసం కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. నీ బలమైన బాహువు వారి మీద చాపబడునుగాక. గాయపడిన నీ హస్తము నీ బిడ్డల మీద చాపండి. వారందరికీ పరిపూర్ణమైన స్వస్థతను మీరు కలుగ చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. నీకంటే గొప్ప హీలర్ ఎవరు లేరు ప్రభువా. నీకంటే స్వస్థపరచగలిగిన దేవుడు ఈ లోకంలో ఎవరు లేరు. డాక్టర్లు చెప్పారేమో వారి జీవితంలో క్రిటికల్గా ఉందని, కానీ పరమ డాక్టర్ అయిన మీ మీద మేము విశ్వాసం ఉంచి ప్రార్థిస్తున్నాం. మా ప్రియుల జీవితంలో నూతన అద్భుతం జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే విశ్వాసం కలిగి నీ వైపు చూస్తున్నారో యేసు నామంలో గొప్ప విడుదల వారు పొందుకుందురుగాక. అయ్యా, ఒక గొప్ప శక్తిని వారికి ప్రసాదించమని ప్రార్థిస్తూ ఉన్నాం. నీ బలము చేత మీరు నింపండి, ఆధ్యాత్మికంగా కూడా స్వస్థపరచండి. ఎన్ని కుటుంబాలైతే ప్రభువా హాస్పిటల్కి డబ్బులు అయ్యా పోస్తూ ఉన్నారో యేసు నామంలో ప్రభువా మీరు వారికి ముందుగా ఉండి స్వస్థపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతి స్టూడెంట్ని మీరు స్వస్థపరచండి. హాస్టల్లో చదువుకుంటున్నారు ప్రభువా, అయ్యా ఎంతోమంది అనారోగ్యాలతో ఉంటున్నారు, ఆ బిడ్డలను కూడా స్వస్థపరచండి. కాలేజీల్లో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి. ఎంతోమంది ప్రభు అనారోగ్య బారిన పడి డ్యూటీలు కూడా మానుకోవాల్సి వస్తుంది, వారిని కూడా మీరు స్వస్థపరిచి మరలా మీరు నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ప్లేట్లెట్స్ పడిపోయిన వారుంటే వారిని కూడా లేవనెత్తండి. కిడ్నీ ప్రాబ్లమ్స్ అయ్యా, లంగ్ ప్రాబ్లమ్స్ ప్రభువా, బ్రెయిన్ ప్రాబ్లమ్స్ తండ్రి, హార్ట్ ప్రాబ్లమ్స్, రకరకాలైన అనారోగ్యాలు ప్రభువా, పీసీఓడి తండ్రి, క్యాన్సర్ తండ్రి, ఇంకా రకరకాలైన బోన్ ప్రాబ్లమ్స్ తండ్రి, ఎవరెవరైతే బాధపడుతూ ఉన్నారో యేసు నామంలో ప్రతి ఒక్కరికి శీఘ్రముగా స్వస్థత కలుగునుగాక. బలపరచండి. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, స్వస్థత కలుగ చేసి బలపరచమని యేసుక్రీస్తు వారి నామం పేరిట అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. May God bless you. మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు వేసుకుంటున్న మెడిసిన్స్ను కూడా నా దేవుడు అభిషేకించునుగాక. దేవుడు త్వరలో మీకు మీ కుటుంబాలకు మంచి స్వస్థతను దేవుడు కలుగ చేయబోతున్నాడు. ఆమేన్.